ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. మీ భర్త అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అదేంటంటే, మీరు ప్రతిరోజు పాపిట్లో సింధూరం ధరించడం వల్ల భర్త యొక్క ఆయుష్ అనేది అభివృద్ధి చెందుతుంది. చాలామంది చెప్తారు, మేము ప్రతిరోజు సింధూరం ధరిస్తున్నామండి, అయినప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యల్ని గుర్తిస్తున్నాము అని. అయితే సాక్షాత్తు హనుమంతుడు సీతమ్మ తల్లి చెప్పినటువంటి పరిహారాన్ని మీరు కూడా పాటించండి. అదేంటంటే, స్వామివారికి హనుమంతుడికి శరీరం నిండా సింధూరం పోయించి ఆ సింధూరాన్ని తీసుకుని వచ్చి ఆడవాళ్ళు నుదుటిన ధరించండి. ఆ సింధూరాన్ని మీ భర్తకి ప్రతిరోజు తిలకంగా దిద్దండి. దీనివల్ల మీ భర్త యొక్క ఆయురారోగ్యాలు వృద్ధి చెంది ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.